అందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ముఖ్యంగా ఈ మధ్య చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా నడుము నొప్పి సమస్య ప్రతి ఒక్కరికి ఉందండి, అందరికీ ఉంది. అది ఎందుకంటారా? మనం కూర్చునే పద్ధతులు, నిలబడే పద్ధతులు, లేదా పడుకునే పద్ధతులు, ఇవన్నీ కూడా చాలా వరకు మార్పు చెందినాయి. అన్ని సౌకర్యాలు అని అనుకుంటున్నాం కానీ అవన్నీ కూడా మన హెల్త్ మీద బ్యాడ్ ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. వేరే విధంగా కూర్చోవడం, పడుకోవడం ఇలా చేస్తున్నాం కాబట్టి దానివల్ల మనకు నడుము నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్. బ్యాక్ పెయిన్ ఎందుకు ఇంత గట్టిగా బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అని ఎందుకు చెప్తున్నానంటే, మన శరీరం మొత్తాన్ని కాపాడేది ఈ బ్యాక్ బోన్. ఈ బ్యాక్ బోనే పర్ఫెక్ట్గా లేకపోతే మిగతా శరీర భాగాలన్నీ దానికి అతుక్కొని ఉన్నాయి కాబట్టి కూడా ఆ శరీర భాగాల అన్నిటి మీద కూడా దీని ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం బ్యాక్ పెయిన్కి సంబంధించిన ఆసనాల వైపు వెళ్దామండి. సో బ్యాక్ పెయిన్కి ఒక వజ్రాయుధం లాంటి ఆసనం ఉంది. ఆ ఆసనం నేను మీకు చూపిస్తాను, ఆ తర్వాత ముందుకెళ్దామండి. దీన్ని వజ్రాసన్ అంటారు. ఈ వజ్రాసనంలో ఇలా ఉండి ఇలా వెనక్కి వాలి ఇలా మన వెన్ను భాగాన్ని ఈ విధంగా వెనక్కి వాల్చి దీన్ని ఇలా పెట్టి ఇలా ఉండడం ఒక పద్ధతి. ఇలా మీరు ఒక 3 నిమిషాల నుండి 5 నిమిషాల వరకు ఉన్నారనుకోండి ప్రతిరోజు, మీ బ్యాక్ పెయిన్కి సంబంధించిన అన్ని సమస్యలు మెల్లమెల్లగా న్యాచురల్గా దూరం అవుతాయండి. మందులు వాడనవసరం లేదు. దీన్ని సూప్త వజ్రాసన్ అంటారు. దీంట్లో ఇంకో పద్ధతి కూడా ఉంది. మన క్రౌన్ భాగం అంటే బ్రహ్మరంధ్రం ఉంటుంది ఇక్కడ. ఆ బ్రహ్మరంధ్రం భాగాన్ని భూమి పైన పెట్టడానికి ట్రై చేస్తాం ఈ విధంగా. ఇలా కూడా మీరు ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉండొచ్చు.
ఇక్కడ కూడా మీకు బ్యాక్ పెయిన్, మెడల నొప్పి ఇవన్నీ కూడా పోతాయండి. ఇక్కడ ఒక సమస్య ఉందండి. ఈ ఆసనం అందరూ చేయవచ్చు అంటే అందరూ చేయొచ్చు, కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఆసనం చేయడానికి వీల్లేదు. ఎందుకంటారా? ఇలా కూర్చోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ ఆసనము చాలామంది అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయకపోవడం బెటర్. మరి వాళ్ళకేంటండి మళ్ళీ రెమెడీ వాళ్ళకు కూడా ఉండాలి కదా అని అంటే వారి కోసం ఇంకొక ఆసనం నేను చెప్తాను. ఇలా బోర్లా పడుకొని ఇవన్నీ కూడా మిగతా అందరూ చేయొచ్చండి. వీటిని శలభాసన్ 1 2 3 4 అంటారు. శలభాసన్ 1 2 3 4. ఇంతకుముందు సూప్త వజ్రాసన్ అంటాం కదా, అది అందరూ చేయలేరు. ఇది ఎవరైనా చేయవచ్చు. ఇది కూడా నడుము నొప్పికి చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఒకటి గమనించాలి మనం, నడుము నొప్పి ఉన్నవారు ఈ ఆసనం చేస్తుంటే ఎక్కడైతే వారికి నడుము నొప్పి ఉందో అక్కడ మీకు పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ని ఇలా అని ఇంక్రీజ్ చేయాలన్నమాట. బాగా ఇంక్రీజ్ చేసుకోవాలి ఆ పెయిన్ని. ఇక్కడ ఆ పెయిన్ ఇక్కడ ఎప్పుడైతే ఇంక్రీజ్ చేస్తామో నెక్స్ట్ మినిట్ నుంచి ఆ పెయిన్ తగ్గడం స్టార్ట్ అవుతుందండి. ఇది మీరు గమనించండి. ఇక్కడ మనం మకరాసనంలో ఇలా రెస్ట్ తీసుకోవాలి.
సో చూశారు కదా మిత్రులారా, నడుము నొప్పికి సంబంధించిన ఆసనాల్లో ముఖ్యమైన ఆసనాలు చెప్పాను. కొందరు చేయగలిగే ఆసనమేమో సూప్త వజ్రాసన్, అందరూ చేయగలిగే ఆసనమేమో శలభాసన్ 1 2 3 4. సో ఈ విషయాన్ని మీరు గమనిస్తారని, ఈ వీడియో ద్వారా మీరు లాభం పొందుతారని ఆశిస్తూ మీ యోగి శ్రీనివాస్. నమస్తే.